హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఉద్యోగులకు పెన్షనర్లకు అదిరిపోయే గుడ్ న్యూస్, పార్లమెంట్లో కీలక ప్రకటన. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం తీపి కబురు అందించింది. జీతాల్లో భారీ పెరుగుదల కల్పించే ఎనిమిదవ వేతన సంఘానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇక ఎనిమిదవ వేతన సంఘానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలపడంతో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులకు భారీ ప్రయోజనం కలగనుంది. ఎనిమిదవ పే కమిషన్ చైర్పర్సన్గా జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్, సభ్యులుగా ప్రొఫెసర్ పుల్లక్ ఘోష్, పంకజ్ జైన్ నియమితులయ్యారు. 18 నెలల్లో రికమెండేషన్స్ కమిషన్ ఇవ్వనుంది. ఎనిమిదవ వేతన సంఘంతో 50 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 69 లక్షల మంది పెన్షనర్లకు లబ్ధి కలగనుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, దాదాపు 65 లక్షల మంది పెన్షనర్ల భత్యాలను సవరించడానికి ఎనిమిదవ వేతన సంఘాన్ని ఏర్పాటు చేయడానికి జనవరిలో మంత్రివర్గం ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. దాదాపు 50 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలను సవరించే ఎనిమిదవ వేతన సంఘం నిబంధనలను మంగళవారం కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఎనిమిదవ వేతన సంఘం 18 నెలల్లోపు సిఫార్సులను సమర్పిస్తుందని, జనవరి 1, 2026 నుంచి అమల్లోకి వచ్చే అవకాశం ఉందని కేంద్ర మంత్రి అశ్వని వైష్ణవ్ మంగళవారం తెలిపారు. ఇక వివిధ మంత్రిత్వ శాఖలు, రాష్ట్ర ప్రభుత్వాలు, ఉమ్మడి సంప్రదింపుల సిబ్బందితో చర్చలు, సంప్రదింపుల అనంతరం టీఓఆర్ను ఖరారు చేసినట్లు అశ్వని వైష్ణవ్ తెలిపారు. ఎనిమిదవ కేంద్ర వేతన సంఘం ఏర్పాటుపై రక్షణ, హోంమంత్రిత్వ శాఖలు, సిబ్బంది శిక్షణ శాఖ, రాష్ట్ర ప్రభుత్వాలు వంటి ప్రధాన వాటాదారుల నుంచి అభిప్రాయాలను కోరినట్లు ప్రభుత్వం జులైలో పార్లమెంటుకు తెలిపినట్లు వెల్లడించారు. ఇక ప్రభుత్వ ఉద్యోగుల వేతనాలను సవరించడానికి సాధారణంగా కేంద్ర ప్రభుత్వం ప్రతి 10 సంవత్సరాలకు ఒక్కసారి వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తుంది. ఏడవ వేతన సంఘం ఫిబ్రవరి 2014లో ఏర్పాటైంది. దాని సిఫార్సులు 1 జనవరి 2016 నుంచి అమలవుతున్నాయి. డిసెంబర్ 31వ తేదీతో ఏడవ వేతన సంఘం ముగియనుంది. ఎనిమిదవ వేతన సంఘం జనవరి 1, 2026న అమలు కావాల్సి ఉంది. ద్రవ్యోల్బణం కారణంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాల వాస్తవ విలువలో తగ్గుదలకు పరిహారం చెల్లించడానికి కరువు భత్యం అంటే డిఏ ప్రకటిస్తారు. ద్రవ్యోల్బణ రేటు ఆధారంగా ప్రతి 6 నెలలకు ఒక్కసారి డిఏ రేటును సవరిస్తారు.